Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ సంబంధించి కానీ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కానీ ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ఆరు నుంచి కాలేజీలకు దసరా సెలవులు అంటూ వార్త రావడం జరిగింది. మనకు ఈ నెల ఆరవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ప్రభుత్వ మరియు ప్రైవేటు ఎయిడెడ్ కాలేజీలు, అదేవిధంగా గురుకులాలు, కేజీబీవీలు, మోడల్ స్కూల్ అన్నిటికీ ఈ సెలవులు పాటిస్తాయంటూ ఇంటర్ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. మొత్తానికి ఇంటర్మీడియట్ విద్యా సంస్థలకు సంబంధించి ఈ నెల ఆరవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. పద్నాలుగవ తేదీ నుంచి కాలేజీలు అయితే పునఃప్రారంభమవుతాయి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జేఎల్ మరియు గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇవ్వండి అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. మనకు దీనికి సంబంధించి చూసుకుంటే టీజీపీఎస్సీ గాంధీ భవన్ ముట్టడి, దసరాలోపే భర్తీ చేయాలంటూ అభ్యర్థుల డిమాండు, రెండేళ్లు దాటిన ప్రక్రియలో జాప్యంపై తీవ్ర నిరసన అంటూ వార్త అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే గ్రూప్ ఫోర్ పరీక్ష తుది ఫలితాలు విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూ పలు అభ్యర్థులు అయితే గురువారం హైదరాబాద్ నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించారంటూ ఇవ్వడం జరిగింది. అనంతరం గ్రూప్ ఫోర్ అభ్యర్థులు కాంగ్రెస్ రాష్ట్ర కార్యాలయమైన గాంధీ భవన్ కూడా ముట్టడించడం జరిగింది. ఆయా చోట్ల అభ్యర్థులు తుది ఫలితాల ప్రకటనలో జాప్యంపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. జైలు అభ్యర్థులు కూడా టీజీపీఎస్సీ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారంటూ ఇవ్వడం జరిగింది. సత్వరమే ఫలితాలను ప్రకటించాలంటూ, అదేవిధంగా దసరాలోపే నియామకాలను పూర్తి చేయాలంటూ కూడా అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై రెండులో జైలు నోటిఫికేషన్ విడుదల చేయగా రెండు వేల ఇరవై మూడులో పరీక్షలు నిర్వహించి రెండు వేల ఇరవై నాలుగులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేశారంటూ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదులో నియామక పత్రాలు ఇస్తారంటూ కూడా కొంత వాపోవడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. కేవలం తుది ఫలితాలను మాత్రమే విడుదల చేయాల్సి ఉన్నందున డీఎస్సీ అభ్యర్థులతో పాటు తమకు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇవ్వాలంటూ అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. అనంతరం టీజీపీఎస్సీ అడిషనల్ సెక్రటరీని కలిసి వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి రెండు నెలలు దాటిన తుది ఫలితాల విడుదల జాప్యంపై గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేశారంటూ కూడా మరొక వార్త ఇవ్వడం జరిగింది. ఆందోళన చేస్తున్న అభ్యర్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారంటూ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మనకు రెండు సంవత్సరాలు కావస్తుంది కాబట్టి జైలు ఫలితాలైనా గ్రూప్ ఫోర్ ఫలితాలైనా విడుదల చేసి వారికి నియామక పత్రాలు అయితే ఇచ్చే ప్రయత్నం జరగాలి. గ్రూప్ ఫోర్ ఫలితాలు ఆలస్యం కావడానికైతే మనకు తెలిసిన సమాచారం మేరకు ట్రాన్స్జెండర్ కేసు అయితే హైకోర్టులో నడుస్తుంది. దీనిపైన ప్రభుత్వాన్ని వివరణ కూడా అడగడం జరిగింది. మరి ప్రభుత్వం ఏ విధమైన వివరణ ఇస్తుంది దానిపైన ఆధారపడి ఫలితాలకు సంబంధించి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ గ్రూప్ ఫోర్లో కనుక ట్రాన్స్జెండర్ నియామకాలకు సంబంధించి ప్రభుత్వం ఏ విధమైన విధానాన్ని అనుసరిస్తుందో ఇదే విధానాన్ని మిగతా పరీక్షలు కూడా అమలు చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా కొంత తత్సారం చేస్తుందని చెప్పి అనుకోవచ్చు. దీనిపైన ఏ అప్డేట్ ఇచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసి అయితే గ్రూప్ ఫోర్ ఫలితాలకు సంబంధించి మరికొంత ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంది. సో దీనిపైన అయితే కోర్టు కేసులు నడుస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి రాగానే మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ట్రైబల్ వర్సిటీలో చేరేందుకు అనాసక్తి అంటూ మనకు వార్త కూడా ఇవ్వడం జరిగింది. స్పాట్ అడ్మిషన్తో కలిపి మొత్తం పదమూడు మందే, అడ్మిషన్ల గడువు పదకొండవ తేదీకి పెంపు, పద్నాలుగు నుంచి తరగతులు ప్రారంభం అంటూ ఇవ్వడం జరిగింది. ములుగు జిల్లా కేంద్రంలోని ట్రైబల్ యూనివర్సిటీలో పరిస్థితి ఈ విధంగా ఉందంటూ రావడం జరిగింది. ములుగు జిల్లా కేంద్రంలో సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ ఎస్ఎస్సిటియులో చేరేందుకు విద్యార్థులు పెద్దగా ఆసక్తి చూపడం లేదంటూ ఇవ్వడం జరిగింది. అడ్మిషన్లకు చివరి రోజు వరకు ముగ్గురే చేరగా స్పాట్ అడ్మిషన్ రోజున పది మంది అర్హత సాధించారంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం పదమూడు మందికి గాను ఐదుగురు బీఏ ఎకనామిక్స్లో, ఎనిమిది మంది బీఏ ఇంగ్లీష్లో సీట్లు పొందారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ఎస్ఎస్సిటియు తన కార్యకలాపాలను ప్రారంభించిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం చాలామందికి common university entrance test C U E T రాయాలనే విషయం చాలామందికి తెలియకపోవడం కారణంతో ఈ యూనివర్సిటీకి దగ్గర ఉన్నా కూడా అప్లై చేసుకున్న కారణంగా వీరికైతే అడ్మిషన్ రాలేదని చెప్పుకోవచ్చు. సో ఒక్కసారి మీరు దానికి సంబంధించిన ఎంట్రన్స్ రాయకుండా అలా అడ్మిషన్ కావాలని ఎంత ప్రయత్నించినా కూడా మీకు అవకాశం ఉండదు. కాబట్టి ఫస్ట్ ఎంట్రన్స్ రాసి జాయిన్ అవ్వాలా వద్దనేది ఆప్షన్గా పెట్టుకోవాలి తప్ప ఎంట్రన్స్ రాయకుండా అడ్మిషన్ కావాలంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో చాలామందికి కండ్ల ముందే సెంట్రల్ యూనివర్సిటీ పక్కన ఉంది, కానీ వీరు దీనికి సంబంధించిన ఎంట్రన్స్ ఉంటుంది రాయాలనే విషయం అవగాహన లోపంతో రాయకపోవడం కారణంగా చాలామంది దగ్గర ఉన్నా కూడా ఇందులో చదువుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఫస్ట్ అయితే మనం విద్యకు సంబంధించిన సమాచారం కానీ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన సమాచారం కానీ మనకు మన తోటి వారికి అందించే ప్రయత్నం చేయాలి. అప్పుడే వారు కూడా కొన్ని విషయాలు తెలిసి సో కొద్ది మందికి ఈ ఎంట్రన్స్ గురించి తెలుసుంటే రాసేవారు, అడ్మిషన్ పొందేవారు. ఎక్కడో మామూలు కాలేజీలో డిగ్రీ చేసే ప్లేస్లో ఇలా మంచి సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకునే అవకాశం అయితే పొందేవారు. కానీ ఎంట్రన్స్ రాయకపోవడం కారణంగానే పక్కన ఉన్నా కూడా అడ్మిషన్ పొందలేని పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితులు రాకూడదనే మన ఛానల్ తరపున విద్యా ఉద్యోగ సంబంధమైన సమాచారం ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో మనమైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దసరాలోపే టీచర్ల రిక్రూట్మెంట్ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. పదకొండు వేల అరవై రెండు మంది ఎంపిక, తొమ్మిది వేల తొంభై మంది అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీటు, మిగిలిన వారికి నేడు రేపు పూర్తి కానుందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. పరిశీలన ప్రక్రియ పూర్తి కాగానే జాబితా ఖరారు. దీనికి సంబంధించి అయితే దసరాలోపే కొత్తగా ఎంపికైన టీచర్ల రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ కావాలంటూ అందుకు అనుగుణంగా వర్క్ సాగాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారంటూ మనకి ఇవ్వడం జరిగింది. డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన ఐదవ తేదీలోగా పూర్తి చేయండి. అన్ని జిల్లాల్లో డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలనను ఐదవ తేదీలోగా పూర్తి చేయాలంటూ కలెక్టర్లను సీఎం ఆదేశించాలంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం పదకొండు వేల అరవై రెండు మంది ఎంపికైన అభ్యర్థులకు దసరా పండుగ లోపు నియామక పత్రాన్ని అందిస్తామంటూ ప్రకటించడం జరిగింది. దీనికి అనుగుణంగా అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందించేందుకు వీలుగా జిల్లాలో వేగంగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలంటూ ఇప్పటికే తొమ్మిది వేల తొంభై మంది అభ్యర్థుల సర్టిఫికేట్ పరిశీలన పూర్తయింది. విద్యాశాఖ అధికారులు సీఎంకు వివరించారంటూ మనకు ఇవ్వడం జరిగింది. మిగిలిన వారికి కూడా ఈరోజు రేపు పూర్తవుతుంది. మొత్తానికి ఈ నెల తొమ్మిదవ తేదీన అపాయింట్మెంట్ ఆర్డర్లు ఎల్బీ స్టేడియంలో అందుకోబోతున్నారు. ఏదేమైనప్పటికీ డీఎస్సీ రిక్రూట్మెంట్ అయితే చాలా ఫాస్ట్గా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన వాటికి కూడా జరగాలంటూ అభ్యర్థి అయితే కొంత ఆందోళన చేయడం జరుగుతుంది. దీనిపైన గ్రూప్ ఫోర్కి సంబంధించి కానీ జైలుకు సంబంధించి కానీ అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డీఎస్సీ జాబితాపై అభ్యంతరాలంటూ కూడా మరొక వార్త రావడం జరిగింది. డీఎస్సీ వన్ is three జాబితాపై పలు అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతున్నాయి. తమకు అన్యాయం జరిగిందంటూ అభ్యర్థులు అయితే గురువారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి క్యూ కట్టారంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. ఒక జిల్లాలో రెండు పోస్టులుంటే వన్ is to three జాబితాలో ఇద్దరు నాన్ లోకల్ అభ్యర్థులకు చోటు కల్పించారంటూ స్థానికులను తామేం కావాలంటూ ఓ అభ్యర్థి వాపోయాడంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక స్పోర్ట్స్ రిజర్వేషన్లో హైకోర్టు తీర్పు అమల్లో భాగంగా స్టేట్ మరియు జిల్లా స్థాయిలో పాల్గొన్న వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను చేపట్టలేదంటూ మరో అభ్యర్థి కూడా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సహా పలు అంశాలపై అభ్యర్థులు లిఖితపూర్వకంగా తమ అభ్యంతరాలను వ్యక్తం చేస్తున్నారంటూ వార్త అయితే రావడం జరిగింది. గురువారం వరకు తొమ్మిది వేలకు పైగా అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయినట్టు కూడా మనకు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి కొన్ని అభ్యంతరాల మధ్య కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే పూర్తవుతుంది. మనకు ఈ నెల తొమ్మిదిన వీరికి సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇవ్వాలంటూ ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే లాసెట్ సీట్ల కేటాయింపు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఎల్ఎల్బీ కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించిన లాసెట్ సెకండ్ ఫేజ్ సీట్లను ఆఫీసర్లు కేటాయించారంటూ ఇవ్వడం జరిగింది. మొత్తం మూడు వేల నూట యాభై ఎనిమిది మందికి గాను రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి సీట్లు కేటాయించినట్లు అడ్మిషన్ల కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. మూడేళ్ల ఎల్ఎల్బీ కోర్సులో రెండు వేల ముప్పై సీట్లుంటే రెండు వేల పదహారు మందికి, ఐదేళ్ల ఎల్ఎల్బీ కోర్సులో పదకొండు వందల ఇరవై ఎనిమిది సీట్లకు గాను తొమ్మిది వందల డెబ్బై ఐదు మందికి సీట్లు కేటాయించినట్టు పేర్కొనడం జరిగింది. సీట్లు పొందిన అభ్యర్థులు అయితే ఈ నెల ఏడవ తేదీలోగా సంబంధిత కాలేజీలో రిపోర్టు చేయాలంటూ మనకు సూచించడం జరిగింది. ఇది మనకు లా సీట్ల కేటాయింపు సంబంధించి కొంత సమాచారం. అదేవిధంగా ఇన్ని రోజులు ఏం చేశారంటూ గ్రూప్ వన్కి సంబంధించి కూడా వార్త అయితే రావడం జరిగింది. గ్రూప్ వన్ సంబంధించి చూసుకుంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు జూలై ఏడున విడుదల చేశారు. మీరు నెల రోజుల తర్వాత కోర్టును ఆశ్రయించారన్న హైకోర్టు అభ్యంతరాలు స్వీకరించాం, నిపుణుల కమిటీకి పంపాం, వారు తేల్చిన తర్వాతే ఫలితాలు విడుదల చేశాం. గ్రూప్ వన్పై దాఖలైన పిటిషన్లపై ప్రభుత్వ వాదనలంటూ ఈ విధంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు జూలై ఏడున వస్తే దాదాపు నెల రోజులు ఏం చేశారంటూ హైకోర్టు అయితే ప్రశ్నించడం జరిగింది. ప్రిలిమ్స్ కీపై అభ్యంతరాలు స్వీకరించామంటూ సబ్జెక్టు వారీగా నిపుణుల కమిటీని నియమించి వాటిని పరిశీలించామంటూ ప్రభుత్వం తరపున స్పెషల్ జీపీ అయితే పేర్కొనడం జరిగింది. నూట యాభై ఐదు అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని రెండు ప్రశ్నలు తొలగించడం జరిగింది. మెరిట్ జాబితాను విడుదల చేశామంటూ టీజీపీఎస్సీ అయితే పేర్కొంటుంది. కీపై తాము అభ్యంతరాలు తెలిపామని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాటిని పరిగణలోకి తీసుకోలేదంటూ ఐదుగురు పిటిషనర్లు పేర్కొంటున్నా అందులో ఒక్కరే కమిషన్ను ఆశ్రయించారంటూ మిగతా నలుగురు అభ్యంతరం తెలపలేదంటూ జీపీ అయితే పేర్కొనడం జరిగింది. అనంతరం న్యాయస్థానం తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులైన అభ్యర్థుల జాబితాను ప్రచురించే ముందు ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను పూర్తిగా పరిశీలించాకే మెరిట్ జాబితా ప్రకటించాలి. కానీ టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఆ మేరకు చర్యలు తీసుకోలేదంటూ తప్పుగా వచ్చిన ప్రశ్నను తొలగించి మళ్లీ మెరిట్ జాబితా ప్రకటించేలా ఆదేశించాలంటూ పిటిషన్ అయితే కోరడం జరిగింది. దీనిపైన అలాగే రీనోటిఫికేషన్ ఎస్టీ రిజర్వేషన్ సవాల్ చేస్తూ మరికొందరు పిటిషన్ వేశారు. ఈ రెండు పిటిషన్లపై న్యాయమూర్తి జస్టిస్ గురువారం విచారణ చేపట్టారంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే దీనికి సంబంధించి ప్రభుత్వ తరపున వాదనలు వినిపిస్తూ టీఎస్పీఎస్సీకి పరీక్షల నిర్వహణపై ఏ చర్యలైనా చేపట్టే అధికారం ఉంటుంది. రూల్ ఆఫ్ ప్రొసీజర్లో భాగంగా పరీక్ష రద్దు, రీనోటిఫికేషన్, రిజర్వేషన్లు సహా ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. తొలుత ఇచ్చిన ఐదు వందల మూడు పోస్టులకు అదనంగా అరవై పోస్టులను పెంచడం అభ్యర్థులకు లబ్ధి చేకూర్చడమే తప్ప నష్టం లేదు. రీనోటిఫికేషన్కు అభ్యంతరం తెలిపిన పిటిషనర్ కీని ఛాలెంజ్ చేసిన వారిలో కూడా ముగ్గురు మెయిన్స్కు ఎంపికయ్యారు. గ్రూప్ వన్ లాంటి అత్యున్నత స్థాయి పోస్టు పరీక్షలు రాసేటప్పుడు వన్ ప్లస్ వన్ అనగానే టూ అనడం కాదు, ప్రశ్నలకు తార్కిక విశ్లేషణాత్మకంగా ఆలోచన అవసరం. ఒకరిద్దరు ప్రశ్నలు అర్థం చేసుకోలేకపోయినంత మాత్రాన అభ్యంతరం వ్యక్తం చేయడం సరికాదంటూ, అదేవిధంగా ప్రిలిమ్స్ ప్రశ్నల్లో కానీ సమాధానంలో కానీ ఎలాంటి లోటుపాట్లు తప్పులు చేసుకోలేదంటూ వేల మంది అభ్యర్థులు మెయిన్స్ రాసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒకరిద్దరి కోసం కోర్టు జోక్యం చేసుకోవడం కూడా సరికాదంటూ మరోసారి ప్రిలిమ్స్ రద్దు చేస్తే అభ్యర్థుల తీవ్ర నిరాశ, నిస్పృహ ఏర్పడుతుంది. అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రాసిన దాదాపు మూడు లక్షల మంది అభ్యర్థుల నుంచి కమిషన్ భౌతికంగా ఏడు వందల ఇరవై ఒకటి, ఆన్లైన్లో ఆరు వేల నాలుగు వందల డెబ్బై అభ్యంతరాలను స్వీకరించి వీటన్నిటిని కమిషన్ ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ పరిశీలించింది. అభ్యంతరాలను పరిశీలించిన తర్వాతే కమిషన్ తుదికి విడుదల చేసిందంటూ విద్యా విధానం పరీక్షల్లో కోర్టుల జోక్యం స్వల్పమేనంటూ సుప్రీంకోర్టు అయితే గతంలో పేర్కొంది. ఈ పిటిషన్లను కొట్టివేయాలంటూ కూడా ప్రభుత్వ తరపు న్యాయవాది అయితే పేర్కొనడం జరిగింది. దీనిపైన కోర్టు ఏ విధంగా స్పందించినా దానికి సంబంధించి అప్డేట్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఏదేమైనప్పటికీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయితే రద్దయ్యే అవకాశం లేదు. ప్రభుత్వ వాదనలతోటి కోర్టు ఏకీభవించే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయితే రద్దయ్యే అవకాశం ఉండదు. కాబట్టి అభ్యర్థులు ఎలాంటి టెన్షన్ లేకుండా ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోవచ్చు. అదేవిధంగా నిపుణుల కమిటీ నిర్ణయం తర్వాతే ఫలితాలు వెల్లడి, గ్రూప్ వన్ పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదన అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన అయితే ప్రభుత్వానికి అనుకూలంగా ఉందని చెప్పి అనుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మరో రెండు ట్రిపుల్ ఐటీలు వస్తున్నాయంటూ వార్త అయితే రావడం జరిగింది. ఈ రెండు ట్రిపుల్ ఐటీలు కూడా దక్షిణ తెలంగాణకే ప్రాధాన్యం అంటూ బాసర ఆర్జీయూకేటీకి అనుబంధంగా ప్రాంగణాల ఏర్పాటుకు సన్నాహకాలు, ఇంజనీరింగ్తో పాటు మల్టీ డిసిప్లినరీ కోర్సులు సర్కార్కు సాంకేతిక విద్యాశాఖ ప్రతిపాదన అంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో తాత్కాలికంగా అయితే వీటికి సంబంధించిన కాలేజీలు ప్రారంభం కాబోతున్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఒకటి మహబూబ్నగర్లో ఏర్పాటు కాబోతుంది, మరొకటి ఖమ్మం లేదా నల్గొండలో ఏర్పాటు కాబోతున్నాయంటూ దీనికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. విద్యార్థులు అయితే ఇలాంటి కాలేజీలను ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇరవై మూడున నర్సింగ్ ఆఫీసర్ల ఎంపిక పరీక్ష అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో నర్సింగ్ ఆఫీసర్ల ఎంపిక పరీక్షను నవంబర్ ఇరవై మూడవ తేదీ నిర్వహించనున్నట్టు వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. మొదట కంప్యూటర్ ఆధారిత ఎంపిక పరీక్ష నవంబర్ పదిహేడున నిర్వహిస్తామంటూ ప్రకటించగా తాజాగా ఆ తేదీని ఇరవై మూడవ తేదీకి మార్చినట్టు తెలిపింది. రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయడానికి గత నెల ప్రకటన అయితే జారీ చేసిన విషయం తెలిసిందే మనకి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా లేటరల్ ఎంట్రీ ప్రవేశాలంటూ మరొక వార్త రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆరు వందల యాభై మూడు జవహర్ నవోదయ విద్యాలయాల్లో తొమ్మిదో మరియు పదకొండో తరగతుల్లో లేటరల్ ఎంట్రీకి సంబంధించి కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ జేఎన్వీ ఎంపిక పరీక్షకు దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పదిహేను ఉన్నాయి, తెలంగాణలో తొమ్మిది జేఎన్వీలు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ముప్పై తేదీ వరకు అయితే ఉంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వినూత్నంగా పాలిటెక్నిక్ సిలబస్ అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ఇంజనీరింగ్ తరహాలో మేజర్ మరియు మైనర్ కోర్సుల విధానం, మూడో సెమిస్టర్లో ఆంగ్లం, లైఫ్ స్కిల్స్ ల్యాబ్స్, నాలుగవ సెమిస్టర్లో ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ల్యాబ్, అదేవిధంగా డిప్లొమా విద్యార్థులు సి ప్రోగ్రామింగ్ నేర్చుకోవడం తప్పనిసరి అంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచే అమలు అంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అయితే కొత్త విద్యా విధానం అయితే అమలులోకి తీసుకురాబోతుంది. పాలిటెక్నిక్ కోర్సులో చాలా వరకు అయితే కొన్ని మార్పులు తీసుకొస్తుంది. ఇది మనకు పాలిటెక్నిక్ సంబంధించి కొంత సమాచారం చూసారుగా. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.